ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం మద్గురు శ్రీ పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ భగవద్గీత సాంఖ్యయోగము. అయితే ఎవరైతే సమస్తమైనటువంటి విషయాదుల యందు కూడా దేహమునందు బంధువుల యందు భోగాదుల యందు కూడా అభిమానము లేకుండా ఉంటారో వారికి ప్రియమనందైనా అప్రియమనందైనా సరే ఏదైనా సంభవించినప్పుడు సంతోషం కానీ ద్వేషం కానీ పొందకుండా ఉంటాడు. అటువంటి వాని యొక్క జ్ఞానము మాత్రమే మిగుల స్థిరమైనది అవుతుంది. అటువంటి వాడే స్థితప్రజ్ఞుడు అనే చెబుతూ ఎవడైతే ఇటువంటి స్థితప్రజ్ఞత అనే యోగ్యతను కలిగి ఉంటాడో అతడు మాత్రమే ముక్తిని పొందుతాడు అని చెప్పబడింది. కానీ ఇక్కడ జాతి కానీ మతము కానీ వర్ణము కానీ లింగము కానీ ఆర్థిక పరిస్థితి కానీ వయస్సు కానీ అనేటువంటి విచక్షణ అనేటువంటిది ఇక్కడ ఏమీ కూడా చూపబడలేదు. ఇదే కదా గీత యొక్క విశాలమైనటువంటి దృక్పథానికి గురుతు అని చెబుతూ ప్రతి విషయమునందు కూడా అంటే అన్ని విషయాల యందు ఎల్ల విషయాల యందు కూడా అభిమానం లేకుండా ఉండడమే అని కదా చెప్పబడింది. సామాన్యంగా అయితే ఆ ప్రియమైనటువంటి ఇష్టం లేనిటువంటి విషయాల ఎందైతే ఎవ్వరికీ కూడా అభిమానము అనేటువంటిది ఇది సామాన్యంగా ఎవ్వరికీ ఇష్టం లేని వస్తువుల యందు అభిమానం ఉండదు. అలాగే మరి ఇష్టమైనటువంటి విషయాల యందు కూడా అభిమానము ఎవరికైతే లేకుండా ఉంటుందో అతడే కదా స్థితప్రజ్ఞుడు. అంటే ఇక్కడ ఇష్టము కానీ అయిష్టము కానీ అంతా ఎక్కడిది అంటే మాయలోని అంతర్భాగమే. అంటే దృశ్యమునందు ప్రకృతి యందు అంతర్భూతమే కాబట్టి ఈ మాయకు అతీతమైనటువంటిదే పరమాత్మ స్వరూపం. ఈ పరమాత్మ యందు స్థితి కలిగినటువంటి వానికి అవి ఏమాత్రము కూడా రుచించవు కదా. కాబట్టి వాటి యందు అభిమానము లేకుండా ఉంటాడు. తాను కోరకపోయినప్పటికీ కూడా ఒక్కొక్కసారి జ్ఞానికి దైవికంగా ఇష్టమైనవి కానీ ఇష్టం లేనివి కానీ తటస్థించవచ్చు.
అప్పుడు ఇక ప్రియముల పట్ల అంటే ఇష్టమైనటువంటి వాటి పట్ల సంతోషం కానీ, ఇష్టం లేని వాటి పట్ల ద్వేషం కానీ అతడు కలిగి ఉండడు జ్ఞాని అయిన వాడు. ఎలాగంటే ఒక కొండ మాదిరి శిలా సదృశ్యంగానే అచంచలుడై ఏమాత్రము కదలక నిశ్చలంగా ఉంటాడు. ఇదే కదా స్థిత ప్రజ్ఞత్వానికి గురుతు అని చెబుతూ సమస్త విషయాల యందు కూడా అభిమానము లేకుండా ఉండడమే స్థితప్రజ్ఞుని లక్షణం. ప్రియముల యందు కానీ అంటే ఇష్టమైనటువంటి వస్తువుల యందు ఇష్టం లేనటువంటి వస్తువులు ఏది సంభవించినప్పటికీ కూడా వాటి పట్ల సంతోషం కానీ ద్వేషం కానీ లేకుండా ఉండడమే కదా స్థితప్రజ్ఞ లక్షణము అని తెలియజేయబడింది అని చెబుతూ యదా సంహరతే ఛాయం కూర్మోంఘానీవ సర్వశః ఇంద్రియాణీంద్రియార్థేభ్యస్తస్య ప్రజ్ఞ ప్రతిష్ఠిత. తాబేలు తన యొక్క అవయవాలను లోనికి ముడుచుకుంటుంది. యోగి ఎప్పుడైతే మరి అలా ముడుచుకున్నట్లుగానే యోగి అయినటువంటి వాడు ఎప్పుడైతే తన యొక్క ఇంద్రియాలను, తన యొక్క అవయవాలను, ఇంద్రియ సంఘాతమైనదే కదా దేహము, ఈ ఇంద్రియాలను ఇంద్రియాలకు అర్థములైనటువంటి విషయాల నుండి కూడా సర్వత్రా ఎల్లవేళలా కూడా వెనక్కి మరల్చుకుంటూ ఉన్నాడో అప్పుడు అతని జ్ఞానము మాత్రమే మిగుల స్థిరమైనది అవుతుంది. అతడు మాత్రమే స్థితప్రజ్ఞుడు అని మరీ చెప్పబడతాడు. ఎలాగంటే తాబేలు తన యొక్క అవయవాలను లోనికి ముడుచుకున్నట్లుగానే, అంటే తాబేలు ఏం చేస్తుంది, ఎవ్వరూ లేకపోతే మెడ తల బయట పెట్టి మెడ పైకి సాచి అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఏదైనా అలికిడి అయినా తనకేదైనా స్పర్శకు తగిలినా తన మరి శరీరం పైన ఒక పెద్ద గట్టిగా చిప్పలాగా ఉంటుంది, దానిలోనికి ముడుచుకుపోతుంది. అలాగే యోగి అయినటువంటి వాడు, బ్రహ్మముతో ఐక్యతను పొందినటువంటి వాడు, ఏ యొక్క ప్రాపంచిక సంబంధాల యొక్క విరక్తి కలిగినటువంటి వాడు, వీడు వాడే యోగము కలిగినటువంటి వాడే యోగి. ఆ యోగి ఎప్పుడు తన యొక్క ఇంద్రియాలను, అంటే ఇంద్రియాలు అన్నప్పుడు అంతరేంద్రియాలు, జ్ఞాత మనసు బుద్ధి చిత్త అహంకారాదులు, పంచప్రాణాలు కూడా ఇంద్రియాలే. సమాన వాయువు సమాన వాయువు, వ్యానవాయువు, ఉదాన వాయువు, ప్రాణవాయువు, అపానవాయువు. అదే జ్ఞానేంద్రియాలు శ్రోత్రము, త్వక్కు, చక్షువు, జిహ్వాగ్రాణము. మరి పంచతన్మాత్రలు శబ్దము, స్పర్శము, రూపము, రసము, గంధము. కర్మేంద్రియాలు వాక్కు, పాణి, పాద, గుహ్య, పాయువులు. ఇటువంటి 25 ఇంద్రియాలు ఉన్నటువంటి ఆ ఇంద్రియాలకి అర్థాలను కల్పించేటువంటిది ఈ దృశ్యమాన జగత్తులో ఉండేటువంటి విషయాల నుండి వాడు ఎల్లప్పుడూ కూడా ఇంద్రియాలను అటువైపు సాగనీయకుండా సర్వత్రా కూడా వెనక్కి మరల్చుకుంటూ ఉంటాడు. అప్పుడు మాత్రమే అతని యొక్క జ్ఞానము అనేటువంటిది మిగులా స్థిరపడి ఉన్నది, అతడు మాత్రమే స్థితప్రజ్ఞుడు అని చెబుతూ, ఎలాగంటే మోక్షప్రాప్తి కోసం అంటే ఆత్మను సాక్షాత్కరించుకోవడం కోసం ఇంద్రియాలు నిగ్రహించడం అనేటువంటిది అత్యంత అవసరమైనటువంటి విషయం అని కదా ఇక్కడ తెలుపబడుచున్నది. ఆధ్యాత్మిక మార్గము అంటేనే ఇంద్రియాలను నిగ్రహించటం. అంతరేంద్రియ నిగ్రహము శమమని, బాహ్యేంద్రియ నిగ్రహము అంటే జ్ఞానేంద్రియ కర్మేంద్రియాలు నిగ్రహించడం దమము అని మనకి ఈ యొక్క శమధమాదులను గురించి తెలియజేసినప్పుడు మహనీయులు చెప్పినటువంటి బోధ. అయితే ఈ ఇంద్రియ నిగ్రహము అంటే అంతరేంద్రియ బాహ్యేంద్రియాల యొక్క నిగ్రహము అనేటువంటిది ఆత్మను సాక్షాత్కరింపచేసుకోవాలి, మోక్షాన్ని చెందాలి అనేటువంటి ముముక్షత్వాన్ని కోరేటువంటి వానికి అత్యంత ఆవశ్యకమైనటువంటి విషయం అని కదా తెలుస్తుంది. అత్యంత అవసరం అంటే యథా అనేటువంటి పదం ప్రయోగించినందువల్ల మనుజునికి ఎప్పుడైతే ఇటువంటి ఇంద్రియ నిరోధము అనేది సిద్ధిస్తుందో, అంటే అంతరేంద్రియ నిగ్రహం కనుక సిద్ధించిందా, మరి దాని ప్రకారమే అంటే యాజ్ it ఈజుగా మరి ఏ విధంగా అంటే ఆటోమేటిక్గానే ఇక జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు నిగ్రహించబడతాయి. ఎందుకు? జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు అనేటువంటివి జడాలు. సున్నితమైనటువంటి ఏ మానసేంద్రియాలు దాని ద్వారా ప్రేరణ జరిపి దాని యందు లిప్తము కాకపోతే ఇంకప్పుడు ఏ మాత్రము కూడా జ్ఞానేంద్రియాలకి మరి కర్మేంద్రియాలకి స్వయం అనేటువంటి శక్తి లేనే లేదు. ఎప్పుడైతే మానసేంద్రియాలు అయిన అంతఃకరణాలు నిగ్రహించబడినవో ఏకప్పుడు సర్వేంద్రియాలు దమము అనేటువంటిది కూడా శమాన్ని అనుసరించే ఉంటుంది. అంటే ఇంద్రియ నిరోధము, ఇంద్రియాలను నిగ్రహించడం అనేది కనుక సిద్ధించిందనుకో, అప్పుడే బుద్ధి ఏం చేస్తుంది? ఆత్మయందు స్థిరంగా నెలకొని ఉంటుంది అని కదా చెప్పబడింది. మనకు చెప్పబడినటువంటి సారాంశమంతా కూడా ఏంది? ఎప్పుడైతే నిశ్చయాత్మకమైనటువంటి బుద్ధి ఆత్మ తప్ప మరొక వస్తువు లేదు అని నిశ్చయించుకున్నటువంటి బుద్ధి ఆత్మయందు స్థిరంగా నెలకొనాలి అంటే ఇంద్రియాలను నిగ్రహించాలి. ఈ శమధమాదులతో కూడినటువంటి అంతరేంద్రియ బాహ్యేంద్రియాలను ఎప్పుడైతే నిగ్రహించడం సాధ్యమైందో అప్పుడిక బుద్ధి ఆత్మతత్వమునందు స్థిరంగా నిలబడి ఉంటుంది, స్థిరపడి ఉంటుంది అని చెప్పబడింది. అయితే ఈ సత్యాన్నే పతంజలి మహర్షి ఏమని చెప్తూ ఉన్నారు అంటే యోగశ్చిత్త వృత్తి నిరోధ.
అని ఒక విషయం. రెండో విషయం ఏంటి? తదాద్రష్టు స్వరే పావన స్వరూపేవ స్థానం అనేటువంటి రెండో సూత్రం. అంటే ఈ రెంటి ద్వారా కూడా ఆయన ఏ విధమైనటువంటి విషయాన్ని వ్యక్తం చేశారు అంటే, ఎప్పుడైతే యోగ చిత్త వృత్తి నిరోధ తథా అంటే ఎప్పుడైతే చిత్తము తన బహిర్ముఖమైనటువంటి విషయ ప్రవృత్తులను వదిలివేసిందో, వదిలివేసి అంతర్ముఖమయ్యిందో, అంటే ఎప్పుడైతే ఈ యొక్క ఇంద్రియాలు అనేవి నిగ్రహించబడిందో ఆ యొక్క బయటికి వెళ్ళేటువంటి మనసు అంతర్ముఖమవుతుంది. అది అంతర్గతంగా అంతర్ముఖమైందో అప్పుడు తదాద్రష్టు స్వరూపేవ స్థానం, అప్పుడు అది ఏం చేస్తుంది? ఆత్మయందు చక్కగా స్థితిని పొందగలుగుతుంది అని కదా మహర్షి పతంజలి మహర్షి తెలియజేశారు ఇటువంటి సత్యాన్ని అని చెబుతూ, అయితే తన యొక్క ఈ బహిర్ముఖమైనటువంటి విషయ ప్రవృత్తులు అంటే చిత్తము ఎప్పుడూ కూడా బహిర్సంబంధమైన ఈ దృశ్యమాన జగత్తులో ఉన్నటువంటి విషయాల పట్ల ప్రవృత్తి అంటే అది కాకపోతే ఇంకొకటి, ఇంకొకటి కాకపోతే మరొకటి అనేటువంటి విషయాల పట్ల ఎప్పుడూ కూడా ప్రవృత్తినే కలిగి ఉంటుంది. అదంతా కూడా నిరసించి ఆ ప్రవృత్తులను మరి ఒకదానికొకటి పోగు వేసుకునేటువంటి విషయాలను మొత్తం కూడా వదిలివేసి ఎప్పుడైతే మనసు అంతర్ముఖమవుతుందో, బుద్ధి అంతర్ముఖమవుతుందో అప్పుడు ఇక ఆత్మయందు చక్కగా స్థితిని పొంది ఆ విధంగా స్థిరపడి మరీ ఉండగలుగుతుంది. ఆ చక్కగా స్థితిని పొందగలదు అనేటువంటి విషయాన్నే తెలియజేస్తూ ఈ తత్వము ఇక్కడ ఏ విధంగా అంటే ఒక ఉపమానం ద్వారా భగవానుడు మనకు తెలియజేశారు. ఏంటది అంటే యదా సంహరతే ఛాయం కూర్మోంఘానీవ సర్వసః. ఏ విధంగా అంటే మనకి ఎటువంటి ఉపమానాన్ని బోధించారు? తాబేలు ఏ కొంచెం శబ్దము కానీ అలజడి కానీ అలికిడి కానీ కలిగినప్పటికీ కూడా వెంటనే ఏం చేస్తుంది? తన యొక్క అవయవాలు మొత్తం కూడా లోపలికి ముడుచుకుంటుంది. ఎందుకు? తన శరీరం మీద ఒక గట్టిగా చెప్పలాగా ఉంటుంది, పెంకులాగా, దానిలోకి ముడుచుకుపోతుంది. అలాగే యోగి అయినటువంటి వాడు కూడా ఏం చేస్తాడు? శబ్ద స్పర్శ రూప రస గంధాలు మొదలైనటువంటి బాహ్య సంబంధమైన విషయాలు అన్నింటి నుండి కూడా మనసును మరల్చుతాడు కదా. బాహ్య సంబంధంగా, ప్రకృతి సంబంధంగా, మరి జగత్ సంబంధంగా, దృశ్యమాన సంబంధంగా వెళ్ళిపోయేటువంటి మనసును వెనక మరల్చుతాడు. మరల్చి దానిని అంతరాత్మయందు లోపల ఉన్నటువంటి శుద్ధమైనటువంటి సాక్షిత్వ స్వరూపమైన శుద్ధ విశుద్ధమైన చైతన్యమునందు నెలకొల్పుతాడు. అలా నెలకొల్పడం అనేటువంటి దానిని ఏంటి? ప్రత్యాహారం. బయటికి పోయేటువంటి మనసుని అంతర్ముఖంగా మరల్చి ఆత్మయందు స్థాపించడం, అది సర్వశః.
అని చెప్పినందువలన ఏ ఒకానొక ఇంద్రియాన్నో నిగ్రహించుకుంటే సరిపోతుందా అంటే సరిపోదు. అందుకే ఇక్కడ అంతరాత్మయందే దానిని నెలకొల్పాలి అనేటువంటి విషయానికి సంబంధించి ఒక సాదృశ్యాన్ని తెలియజేసుకుందాం. ఒక పెద్ద ఆయన ఉన్నాడు, అంటే వృద్ధుడు. ఆయన యొక్క నివాసం ఎక్కడ అంటే గంగా నదీ తీరంలో నివాసం ఉండేవాడు. ఆయన ఆ నివాసం ఉండడానికి ఏదో ఒక రక్షణ ఉండాలి కదా, ఒక చిన్న గుడిసె వేసుకున్నాడు. ఆ గుడిసెలోనే ఒక కొయ్య పలక ఉన్నది, నీటితో నిండినటువంటి ఒక కుండ కూడా ఉన్నది. అతడు ఏం చేస్తున్నాడు, ఒక తాబేలుని పెంచుకుంటున్నాడు. దగ్గరలో ఉన్నటువంటి బస్తీలోకి రొట్టెల కోసం వెళ్తాడు. ఆ రొట్టెలు ఆ పక్కనే ఉన్నటువంటి పట్టణంలో కొంచెం జనసమ్మర్దం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ ఇళ్లల్లో ఆయన యాచన చేసుకునేవాడు. రొట్టెలు యాచించుకొని వచ్చి ఆ యాచనార్థం వెళ్ళే వేళలో ఏం చేసేవాడు, కొంచెం శనగలు కూడా అడుక్కొని వచ్చేవాడు. అలా శనగలు కూడా యాచించి తెస్తూ ఉండేవాడు. ఆ నానబెట్టి శనగల్ని వాటిని తాబేలుకు పెట్టేవాడు. ఇలా జరుగుతూ ఉంది. ఆయన రొట్టెలు అడుక్కొచ్చుకోవడం, వస్తూ వస్తూ ఆయన మరి కొన్ని శనగలు అడుక్కొచ్చుకోవడం, ఆ అడిగి తీసుకొచ్చినటువంటి ఆ శనగలను మరి నానబెట్టి ఆ తాబేలుకు పెట్టడం, తను యాచన చేసి తెచ్చుకున్నటువంటి ఆ రొట్టెలను తను భుజించడం, ఈ విధంగా నీరు త్రాగి పడుకోవడం అనేటువంటి విషయం అనేటువంటిది జరుగుతూ ఉన్నది. ఒకనాడు ఆ పెద్ద ఆయన దగ్గరకు, అంటే ఆ వృద్ధుని దగ్గరకు ఒక ఆయన వచ్చాడు. వచ్చి ఏమంటున్నాడంటే, ఆయన్ని, ఆయన గుడిసెని చూశాడు. ఆ గుడిసెలో ఆయన పెంచుకుంటూ ఉన్నటువంటి తాబేలును కూడా చూశాడు. చూసి ఏమన్నాడంటే, మీరు ఒక స్వల్పమైన ఒక అధమాతి అధమమైనటువంటి జీవిని ఎందుకు పెంచుతూ ఉన్నారు? దీనిని ప్రక్కనే గంగా తీరంలో ఉన్నారు కదా మీరు, గంగలో పారేయండి అన్నాడు. అందుకు ఆ ముసలి బాబా ఏం చేశాడు, చాలా విసుగుపడ్డాడు. నువ్వు నా యొక్క గురుబాబాని అవమానిస్తావా అన్నాడు. అంటే ఆ తాబేలును ఆయన గురువులా భావిస్తూ ఉన్నాడు. చూస్తున్నావు కదా, అల్పమైనటువంటి శబ్దాన్ని అది విన్నదనుకో, ఎవరి స్పర్శనైనా సరే పొందిందా, ఇది తన యొక్క సర్వ అంగాలు, తన యొక్క శరీర అవయవాలన్నీ కూడా తన లోపలికి ఎలా సంకుచితం చేసుకొని స్థిరంగా లోపలే ఉండిపోతున్నదో, దీనిని నువ్వు ఎంత కదిపినా కుదిపినా మరి ఊపివేసినా దీనిని నేలకేసి కొట్టినా కూడా ఇది తన ఒక్క కాలును కూడా కదపదే, ఆ లోపల నుండి ఒక్క అవయవం కూడా బయటికి రాదే. అంత మాత్రం చేత ఏమైందయ్యా? ఆ వచ్చిన వ్యక్తి అలా అడిగాడు. ఏమని? అయితే ఇది ఊపితే పడలేదన్నావు, ఇసిరి కొడితే బయటకు రాలేదన్నావు, ఇన్ని చేసావు, అయితే మాత్రం ఏమైంది?
అని ఆ వచ్చిన వ్యక్తి అన్నాడు. ఎందుకు కాలేదు? మనిషి కూడా అంటే మానవుడు కూడా దీనిలాగానే సావధానుడై ఉండాలి. ఎంత శ్రద్ధ కలిగి ఉంటుంది. ఇతరమైనటువంటి మరి అలికిడి, వినికిడి, అలజడి ఏదైనా జరిగితే ఎంత శ్రద్ధ కలిగి తన లోపలికి తను వెళ్ళిపోతుంది. ఎంత తనలో తను సంకుచితం చేసేసుకొని స్థిరంగా లోపల ఆ చిప్ప లోపలే స్థిరంగా ఉండిపోతుంది. దానిని ఎంత కదిపినా, రాతికేసి కొట్టినా, ఎంత చీల్చినా, పగలగొట్టినా పగలనటువంటి స్థితిలో దాని కాలు కూడా ఒక్కటి కూడా బయటికి పెట్టదు. అటువంటిది ఎందుకు కాలేదు? మానవుడు కూడా దీనిలాగానే సావధానుడై ఉండాలి. ఎంత శ్రద్ధ కలిగి ఉన్నదో చూడు ఒక్కసారి. లోభానికి మోహానికి కానీ జన సముదాయంలో జరిగేటువంటి రకరకాల శబ్దాలకి, ధ్వనులకి, కోలాహలాదుల్లో కానీ కనులు మూసుకొని రామ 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 అని అనాలి అనే కదా మనకి ఈ తాబేలు గురువు తెలియజేస్తూ ఉన్నది. ఏ విధంగా తన స్థితి నుండి తను ఏమాత్రమూ బయటికి రావడం లేదు, ఎంత అలికిడైనా, ఎంత గజిబిజైనా, ఎంత కోలాహలమైనా. అంటే ఇక్కడ యథార్థమైన విషయం ఏమిటి అంటే, ఆ ముసలాయన ఎవరినైనా సరే చూస్తే తన గుడిసెలోకి వెళ్ళిపోయి బిగ్గరగా రామ్ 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 అంటాడు. ఏ విధంగా ఎవరైనా సరే తన గుడిసె మరి ఎవరినైనా కొత్త వారిని చూస్తే ఆ ముసలాయన ఏం చేస్తున్నాడు? చకచకా లోపలికి వెళ్ళిపోతాడు గుడిసెలోకి. వెళ్ళిపోయి రామ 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 అని బిగ్గరగా అరుస్తూ ఉంటాడు. అంటే ఇక పిలిచినా పలక్కుండా ఉండిపోతాడు. ఆ బయట వచ్చినటువంటి వాళ్ళు ఆ పెద్ద ఆయన్ని పిలిచినా పలకడు. అసలు వాడు ఎందుకు మాట్లాడ్డో అక్కడ ఎవ్వరికీ విషయం తెలియదు. అందుకని అతను వచ్చిన అతను ఏమన్నాడంటే, తాతగారు మీరేమైనా అనండి, ఎన్నైనా చెప్పండి, ఈ తాబేలు మాత్రం అసహ్యంగానే ఉంది అన్నాడు ఆ వ్యక్తి. దానిని పారవేయండి అన్నాడు. అయితే పోయిందేంటి? అప్పుడు పెద్ద ఆయన అంటున్నాడు, ఏంటి అసహ్యంగా ఉంటే మాత్రం పోయిందేముంది, మనకు పరమలాభం లభించేటప్పుడు అది అసహ్యంగా ఉంటే ఉండని, కానీ దానివల్ల నేను లాభాన్నే పొందుతున్నాను. లాభం మామూలు ఉత్తలాభం కాదు, పరమలాభం పొందుతున్నాను. అటువంటి పరమలాభం లభించేటప్పుడు నేను అధములతో అయినా కూడా స్నేహం చేయాలి కదా. అది అధమమని మీరన్నారు, నేను అధికం అనుకున్నాను. అయినప్పటికీ కూడా దాని ద్వారా నేను గొప్పదైనటువంటి లాభాన్ని పొందుతున్నాను, అందుకని దానితో నేను స్నేహం చేస్తాను అంటూ ఆ పెద్ద ఆయన ఆ యొక్క తాబేలుని అరిచేతిలోకి తీసుకొని దానిని నెమరసాగాడు.
అంటే ఇక్కడ బయటికి వెళ్ళిపోయినటువంటి దృశ్యమాన జగత్తులోకి వెళ్ళిపోయినటువంటి ఏ యొక్క విషయాలు అయితే ఉన్నవో, మనసు అయితే ఉన్నదో, బుద్ధి అయితే ఉన్నదో దానిని వెనక్కి మరల్చాలి. మరల్చి అంతరాత్మయందు దానిని నెలకొల్పాలి. ఎలాగా అంటే తాబేలు గనక తన మరి అవయవాలన్నీ కూడా చెప్పలోనికి ముడుచుకున్నట్టుగానే యోగి అయినటువంటి వాడు బ్రహ్మమునందు ఆ సత్తునందు సత్యమునందు ఆసక్తి కలిగినటువంటి వాడు బయట జరుగుతూ ఉన్నటువంటి శబ్దస్పర్శ రూపరసగంధాదులు మొదలైనటువంటి బాహ్య విషయాలు అనేటువంటి వాటి నుండి మనసును మరల్చుకోవాలి. ఇది మరి వీణులు విందగా శబ్దాలు వినపడతాయి. మరి స్పర్శకు ఆహ్లాదంగా ఆకర్షణీయంగా అనేక స్పర్శ సంబంధమైన విషయాదులు కలుగుతాయి. కంటికి అనేక ఆనందకరమైన రూపాలు కలుగుతాయి, కనిపిస్తాయి. నాలుకకి మరి ఆస్వాదించదగినటువంటి స్వాదిష్టమైనటువంటి రుచులు కలుగుతాయి. ఎంతో సువాసనాభరితమైనటువంటి ముక్కుకి సువాసన కలుగుతుంది. వీటన్నింటికి ఇది బాగుందని దాని వెంట, ఇది బాగుందని రసం వెంట, ఇది బాగుందని రూపం వెంట, ఇది బాగుందని స్పర్శ వెంట, ఇది బాగుందని శబ్దం వెంట పరిగెత్తినప్పుడు వీడు వీడుగా మిగులుతాడా? వాడు పరమాత్మతత్వాన్ని వాడు పొందగలుగుతాడా? పొందలేడు. కాబట్టి వాడు ఏ విధంగా బాహ్యంలో ఉన్నటువంటి విషయాలు అన్నింటి నుండి కూడా మనస్సును వెనక్కి మరల్చాలి. అలా మరల్చినప్పుడు ఇక ప్రత్యాహారం గావించాలి. అంటే బయటికి వెళ్ళిపోయేటువంటి మనసును తీసుకొచ్చి అంతర్ముఖం చేసి అంతరాత్మయందే దానిని నెలకొల్పి స్థిరపరచాలి అని చెప్పడం వల్ల సర్వశః అని చెప్పారు. అంటే ఏ ఒకానొక ఇంద్రియాన్నో నిగ్రహిస్తే చాలదు. ఏంది? చెవులు మూసేసుకోవడము, ముక్కు మూసేసుకోవడము, నాలుక నోరు మూసేసుకోవడము, చర్మాన్ని కప్పేసుకోవడము, ఇటువంటి వాటి ద్వారా అవనే అవ్వదు. ఎలాగంటే ఏ ఒకానొక ఇంద్రియాన్ని ఒక అవయవాన్ని నిగ్రహించడమో, లేదా అంతరేంద్రియాలను నిగ్రహించడమో, జ్ఞానేంద్రియాలను నిగ్రహించడమో, కర్మేంద్రియాలను నిగ్రహించడమో కాదు, అన్నింటినీ కూడా నిరోధించాలి. ఏ విధంగా? అంతఃకరణాలతో కూడుకొని సర్వేక సమస్తమైనటువంటి పంచవింశతి తత్వాలను కూడా నిరోధించాలి అని స్పష్టం చేయబడింది కదా. అంటే ఎలాగంటే ఇప్పుడు రాత్రి సమయం అయింది. ఆ రాత్రి సమయంలో మనం ఏం చేస్తాం? తలుపులన్నీ మూసివేస్తాం. అంటే ఆ తలుపులన్నీ కూడా ఇంద్రియాలే అనుకోండి. అనుకున్నప్పుడు ఇక తలుపులన్నీ మూసేసాం, కానీ ఒక్క తలుపు మాత్రం తెరిచి ఉంచాం. ఆ ఇంటిలోకి జొరబడాలి, ఏదో వస్తువులు దొంగిలించాలి అనుకున్నటువంటి దొంగ ఏం చేస్తాడు? ఇంటి చుట్టూ తిరిగి ఏ ఒక్క ద్వారం అయితే తెరిచి ఉంటుందో ఆ ద్వారం గుండా లోపలికి ప్రవేశించి అక్కడ వాడికి కావలసిన వస్తువులు తీసుకొని ఆ కుటుంబానికి హాని చేయగలుగుతాడు.
అలాగే మరి ఇక్కడ కిటికీలన్నీ మూసేసాం. ఇప్పుడంటే అన్నీ కూడా ఎలక్ట్రిక్ లైట్స్ వచ్చినవి. అంతకుముందు ప్రతి ఒక్కరము కూడా చమురు దీపాలు, కిరోసిన్ ఆయిల్ దీపాలే పెట్టుకునేటువంటి వాళ్ళం. ఏది ఒక 50 సంవత్సరాలకు పూర్వం. అలాంటప్పుడు ఇక కిటికీలన్నీ మూసేసి మరి ఒక్క దానిని మాత్రమే తెరిచి ఉంచామనుకో, ఆ రాత్రి వెలగవలసినటువంటి దీపం ఆ కిటికీ గుండా ప్రవేశించి ఆ ప్రమిదలో ఉన్నటువంటి దీపాన్ని ఆర్పివేస్తుంది కదా. కాబట్టి ముముక్షువైనటువంటి వాడు, మోక్షము చెందాలి అనుకుని కోరేటువంటి వాడు సర్వకాల సర్వావస్థల యందు కూడా కడుజాగరూకుడై ఉండాలి. ఎల్లప్పుడూ కూడా వాడు మేలుకొనే ఉండాలి. ప్రతి విషయమునందు అప్రమత్తుడై ఉండాలి. సర్వేంద్రియాల నుండి కూడా, విషయాల నుండి కూడా, సర్వ ఇంద్రియాలను కూడా విషయాల నుండి మరల్చుకోవాలి. ఈ విధంగా మరల్చుకున్నటువంటి వాడు మాత్రమే ఆత్మానుభూతిని పొందుతాడు. ఆ ఆత్మానుభూతికి మరి స్థితప్రజ్ఞత్వానికి కూడా ఇటువంటి విషయాలు రహితం చేసుకున్నటువంటి వారికి మాత్రమే ఇది జరుగుతుంది. అంటే ఈ విషయరాహిత్యము ఒక అవసరము. ఎటువంటి అవసరము? తప్పనిసరి అవసరము. అందుకు కాబట్టి ఒక ఆవశ్యకత అని ఇక్కడ ఎవరో బోధించలేదు మనకి, సాక్షాత్తు శ్రీకృష్ణమూర్తి గీతాచార్యులు మనకి ఈ విషయమునందు బోధించారు. ఏమని? ఎప్పుడైతే మరి ఈ యొక్క ఇంద్రియాలను ఏ ఒక్కటో వదిలేసి మిగతావన్నీ నిగ్రహించాం కదా, ఆ ఒక్కటి వదిలేసినా ఏమి కాదులే అనుకుంటే అన్ని తలుపులు మూసి ఒక్క తలుపు తెరిచుంటే దొంగలు దూరి ఎటువంటి ప్రమాదాన్ని కల్పిస్తారు? అన్ని తలుపులు కిటికీలు వేసి ఒక్క కిటికీ తెరిచి ఉంచితే దాని ద్వారా గాలి అనేది లోపలకు వచ్చి లోపల ఉన్నటువంటి దీపం ఏ విధంగా శమించిపోతుందో, అలాగే మోక్షము చెందాలి అనుకున్నటువంటి ముముక్షువు కూడా ఎల్లప్పుడూ అన్నింటా కూడా అన్ని విషయాల పట్ల అప్రమత్తుడై కడు జాగరూకుడై సర్వేంద్రియాలను కూడా ఆ యొక్క ప్రాపంచక సంబంధమైన విషయాల నుండి మరల్చాలి. ఆత్మానుభూతికి స్థితప్రజ్ఞత్వానికి కూడా ఇటువంటి విషయరాహిత్యము ఒక ఆవశ్యకతం, అంటే ఒక గట్టి అవసరం అని కదా ఇక్కడ మనకి పరమాత్మ తెలియజేశారు. అంటే మనుజుడు అయినటువంటి వాడి స్థితప్రజ్ఞుడు ఎప్పుడు కాగలుగుతాడు అంటే ఎప్పుడైతే మనుజుడు తన యొక్క ఇంద్రియాలు అన్నింటినీ కూడా శబ్దము, స్పర్శము, రూపము, రసము, గంధము మొదలైనటువంటి విషయాల నుండి మరల్చుకుంటాడో, ఇంకా కూడా చిత్తాన్ని అంతర్గతంగా మరల్చి అంతర్ముఖం చేసి ఆత్మయందు స్థాపన చేయగలుగుతాడు. అప్పుడు మాత్రమే స్థితప్రజ్ఞుడు అనేటువంటిది కాగలుగుతాడు.
అని తెలియజేస్తూ ఓం మంగళం పావన గీతామాత జయమంగళం భక్తజనావని బంధ విమోచనే భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణీ విహారిణే పార్థసారథిరూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్తు.